Tollywood hero icon star Allu అర్జున్పై case నమోదవడం, high court మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం చకచకా జరిగిపోయింది. ఆ కాపీలు ఆలస్యంగా అర్ధరాత్రి ఆన్లైన్లో అప్లోడ్ కావడంతో రాత్రంతా చంచల్గూడ జైల్లో ఉండి తర్వాతి రోజు ఉదయం జైలు నుంచి బన్నీ బయటకొచ్చారు. ఇక సినీ ప్రముఖులు కొందరు ఆయన్ని పరామర్శించారు.
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్వీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి seven double nine seven nine seven double nine six zero అలాగే సిక్స్ వన్.
తర్వాత allu arjun స్వయంగా బండి నడుపుకుంటూ ముందుగా పెదమామయ్య చిరంజీవి ఇంటికి వెళ్లి గంట సమయం గడిపారు. ఆ తర్వాత నాగబాబు ఇంటికి వెళ్లి పలు విషయాలపై చర్చించారు. దీంతో తాత్కాలికంగా మెగా అల్లు కుటుంబాల మధ్య విభేదాలు సమసిపోయాయని అందరూ అనుకున్నారు. అయితే ఇన్ని పరిణామాలు జరుగుతున్నప్పటికీ అల్లు అర్జున్ని రామ్ చరణ్ కనీసం కలవలేదు. ఫోన్లో ఏంటి విషయం అని కూడా అడగలేదట. ఏమీ పట్టనట్టుగానే ఉన్నారట. వరుణ్ తేజ్ కూడా అంతే. మట్కా సినిమా వేడుకలో పరోక్షంగా బన్నీపై వ్యాఖ్యలు చేశారు. తర్వాత సాయిధరమ్ తేజ్ కూడా ఈ సంఘటనపై ఏమీ మాట్లాడలేదు. ఏం జరిగింది అనే విషయం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. పుష్ప టూ సినిమా విడుదలైనప్పుడు మాత్రం బన్నీతో పాటు సుకుమార్కి, నిర్మాతలకు విషెస్ చెప్పగా అందుకు allu arjun బదులిచ్చి కృతజ్ఞతలు తెలిపాడు. అంతకు మించి ఈ ముగ్గురు హీరోల మధ్య ఇప్పటికీ మాటల్లేవు. ఇక ఏం జరిగిందో వారికే తెలియాలి. అసలు చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు ఈ విషయంపై మాట్లాడుకున్నప్పటికీ రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ ఎందుకు స్పందించలేదు అనేది వారికే తెలియాలి. బన్నీ తన జీవితంలో ఏం జరగకూడదో అది జరిగింది. ఆయన అలాంటి అనుభవాన్ని ఎదుర్కొన్నప్పటికీ పలకరించలేదు అంటే మెగా కుటుంబంతో అల్లు కుటుంబానికి ఉన్న విభేదాలు చల్లారలేదు అని తెలుస్తుంది. బన్నీ వ్యక్తిగతంగా తనకు తానుగా ఎదగాలనుకోవడమేనా, లేదంటే బయటకు తెలియని మరేమైనా బలమైన కారణముందా అనే విషయాలు మాత్రం ఇప్పటికీ బయటికి రాలేదు.